కుక్కల్లో సందమామరాది ఆడవిల్ల.
నిన్న చూస్తే రాలేదు, మొన్న చూస్తే రాలేదు,
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు,
నిన్న చూస్తే రాలేదు, మొన్న చూస్తే రాలేదు.
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు.
వారి ఆహా, ఎంత ముద్దు ఉన్నదిరా ఇది.
ఏ ఏ. ఆహా. ఏ ఈ బర్రెను ప్రేమిస్తారా నే మనిషి?
రాక్షసి.
చిచ్చి రాక్షస పుట్టువాడు పుట్టి
రాక్షస పుట్టుబడి పుట్టి
దేవతల పగదలిస్తున్నావు, నీకేం చేస్తలేదు.
దేవాన దేవతల పగదలుస్తున్న ఓరివి నువ్వు ఈ రాక్షసులు పుడతావారంటారా?
అది కళ్ళకు పచ్చ కామెర నచ్చింది, ఏం చేస్తాడు?
ఆ ఈ బర్రెను ముట్టుకుంటావా?
బర్రె కాదు అది.
వారి దాన్ని చూస్తే, దా గేదెను చూస్తే నాకు ముందుకు అడిగే బుద్ధి అవుతుంది.
నీ పాపం
ఆహా, దాన్ని చూస్తే నాకు బర్రెలే కనబడతలేదు, అందమైన ఆడదాని రూపం కనబడుతుందిరా.
ఆ. ఆహా.
ఆహా, ఈ జగన్మోహిని ఎవ్వరు సుందరి.
ఆహా, ఈ జగన్మోహిని ఎవరు సుందరి?
ఆహా, ఈ జగన్మోహిని ఎవ్వరు సుందరి.
ఆహా, ఈ జగన్మోహిని ఎవరు సుందరి?
ఏ తల్లి కన్నాలో ఎలా నాగదేవి.
ఏ తల్లి కన్నాదో ఎర్రనాగదేవి,
ఆహా, ఏ తల్లి కన్నాలో ఎలా నాగదేవి.
ఏ తల్లి కన్నాదో ఎర్రనాగదేవి.
ఈ సతీని కన్నా అవ్వయ్యకు ఏల మొక్కలాను.
ఏ తల్లి కన్నావయ్యకు ఏలబక్కలాను,
ఈ సతీని కన్నా అవ్వయ్యకు ఏల మొక్కలాను.
ఈ తల్లి కన్నావయ్యకు ఏలబక్కలాను.
కరుడు దంతములు దాని మిత్రులు చక్కని తగ్గిల్లు.
తరుణ దంతములు దాని మిత్రులు చక్కని చక్కిళ్ళు,
కరుడు దంతములు దాని మిత్రులు చక్కని తగ్గిల్లు.
తరుణ దంతములు దాని మిత్రులు చక్కని చక్కిళ్ళు.
మగువ ఎంత ముద్దు ఉన్నదనుకుంటాడు, వారి కళ్ళకు వడబట్టి ఆడవిల్ల తీర కనబడుతుందాట. రహారమ్మని ఆగో ఆడదాని వేషములు కనబడుతుంది వారి కళ్ళకు.
ఏ ఏ హా
ఏ రూపాలు వస్తే ఆ రూపము కనబడ్డట్టు ఆ రంభకాసురునికి చక్కదన ఆడవిల్ల తీరు ఆ గేదె కనబడ్డప్పుడు ఆగో అందుకొని పోతున్నాడు రంభకాసురుడు.
హా హా హా
రావే నా ప్రేమ తీర్చు.
హాయ్ రామ.
అప్పుడు అటువంటి ఏనాడు ఆ గేద అటువంటి రంభకాసురుణ్ణి కళ్ళ చూసి,
ఏమిటి ఏమిటి?
ఆ
ఏమిటి తండ్రి అటువంటి నా వేటికి వచ్చి నీ వీర నా ప్రేమను నాకు ఇగ్గుమొగ్గులు ఆడవస్తున్నావు,
ఆ
నీకు నాకు గలవదయ్యా ఓ నాయనా,
ఏ
నీకు నాకు కలవదయ్యా ఓ నాయనా,
నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనా,
కలవదా?
నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనా,
నన్ను వదిలిపెట్టలేవా ఓ నాయనా,
నీకు నన్ను వదిలిపెట్టలేవా ఓ నాయనా.
ఇక గేద కూడా ఉరకబట్టే నారాయణ,
ఏ గేదె కూడా ఉరకబట్టే నారాయణ,
ఇక రంభాసూరుడు చూసే నారాయణ,
ఏ రంభాసూరుడు చూసే నారాయణ,
ఇక గేద ఎంబాడి వాడే ఓ దేవుడా,
ఏ గేదె ఏం పాడివాడే ఓ దేవుడా,
ఇక గేద ముందు ఓత ఉంది ఓ దేవుడా,
ఏ గేదె ముందు పోత ఉంది ఓ దేవుడా,
నేను ఏమి చేతి అందుపోదు నారాయణ,
నేను ఏం చేతి ఎందుకు నారాయణ.
గేద ముందర పోతున్నది రంభాసురుడు వెనక వస్తున్నాడు, అయ్యా నీకు నాకు అని ఎప్పుడు ఉరుకుతున్నదో, ఎందాకవైన నిన్ను ఓనియనాని ఏడవాల యవ్వనము పొంగి ఆ గేద వెంబడి ఎప్పుడు వస్తున్నాడో, ఇయ వల్ల వల్ల గేద చూడు ఓ దేవుడా,
ఓనియా
ఏ వల్ల వల్ల గేలుడు ఓ దేవుడా,
ఇయ వల పోయే సాగినాది నారాయణ,
ఏ వలపయ్య సాగినాది నారాయణ.
నువ్వు నాకు భార్య ఓలే ఉన్నవమ్మ, నీకు నేను భర్తను ఉన్నా, నీకు నా మీద ప్రేమ ఉండాలి, నీకు నీ మీద నా ప్రేమ ఉన్నదా, నీకు మగ్గులాడవస్తుంటే గేద ఉరుకుతున్నది.
భార్యవే
ఏనాడు గనక బలవంతం చేస్తున్నాడు ఒక రంభాసూరుడు. బలము చేత రంభాసురుడు బలవంతం చేసి ఆ గేద వీనవాడి ఓరి అందిక పొందిక చేసే ఓ దేవుడా,
అందుకే మంచిగా చేసేవో దేవుడా,
ఓరి ఏలకుమారాజో రాజకుమారాజా,
ఏ కుమారాజో రాజకుమారాజా,
ఇయ రాజకుమారాజో ఏలకుమారాజా,
ఏలకు
రాజకుమారాజో ఏ కుమారాజా.
చేరువమ్మడు వస్తాను
సాల్వాయి
చాల్బాయ్.
ఏమన్నది పాపకారి రంభసూరుడు గేదా వీణ బలవంతముతో రందిక పొంది సెత్తన ఉంటే గడియాలోన ఆ యొక్కనే గేదకైతరా గర్భం కూడా రో వండన పట్టేనా.
సాల్వాయి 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 సాల్వాయి. గర్భం కూడా రావంటన పట్టేనా.
అగ్నిదేవుడు ఇచ్చిన వరము చేత గేద కడుపు లోపల ఏనాడు ఒక్క మరి ఏనాడు గర్భం మండుతున్నదో, భగవంత నేనేమయ్యాను నేనెందు ఓదనాని ఆ గేద వడగనేమి ఒక్క రంభాసురుణ్ణి కళ్ళ చూసి ఆ నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ బోనారా,
నా నాదరవు ప్రాణనాదా ఓ
ఏమిటి
నా నాదరావు ప్రాణనాథ బోనారా.
నాదా, నాదా నా మాట మన్నించి వినలేదు, నువ్వు భర్త వన్నావు నేను భార్య నన్ననాని ఆ గేద వనగ రంభాసురుని తోటి ఇయ కలిసిపోత ఉన్నది రా ఓ దేవుడా,
ఇక కలిసిపోతూ ఉన్నది ఓ దేవుడా,
ఇయ కలిసిపోత ఉన్నదట నారాయణ.
ఇక కలిసిపోతూ ఉన్నదట నారాయణ.
రంభాసూరుడు గేదతోటి ప్రేమ ఎత్తిండు. కడుపు లోపల అటువంటి అందమైన కొడుకును దేవాల దేవతలు ఎప్పుడు ఓడిగట్టిరో గేద అటువంటి ఎనక వస్తుంది. రంభకాసురుడు ముంగడబోతున్నాడాట. గుమ్మడి చక్కని రాజు చూడే మైలాల మామిడి.
చుక్కలాల సంత మామ వలత్త గుమ్మడి చక్కని
రంభసూరుడు
ఈగ చుక్కలాల సంత మామ వల్లత్త గుమ్మడి చక్కని రంభసూరుడే మైలాల మామిడి.
చుక్కలాల సంత మామ వలత్త గుమ్మడి చక్కని రమ్మసుడే వైడాల మామిడి.
ఆగో ఒక్కొక్క యామడాట వల్లత్త గుమ్మడి.
గుణరంగ వస్తారు ఈ వైలాల గుమ్మడి.
ఇక ఒక్కొక్క ఎవడాట వలత్త గుమ్మడి రాణంగా వస్తారు వైడాల మామిడి.
ఈగ రెండోగా ఎవడాట వల్లత్త గుమ్మడి రేకుంట వత్తడో ఈ వైలాల మామిడి.
ఇక రెండవ ఎవడాట వలత్త గుమ్మడి లేకుంటే వస్తాడమ్మా మేడాల మామిడి.
ఆగో రంభాసూరుని తోటి మాట మాట కలిసినట్టు మర్యాద వచ్చినట్టుగా ఆగో అటువంటి ఒక గేదెతోటి ఏనాడు భార్యని భావించిండు.
ఆ ఆ
బామా నది పాతలోక పట్టణము,
ఆ
నా వెంట నువ్వురా, నిన్ను చూసుకుని నా పాతాల్లోక పట్నం పోతానా అని రంభాసురుడు ముందు పోతున్నాడు.
ఆ ఆ ఆ
ఆ గేదె మాత్రం భర్తని భావించుకున్నది.
ఆ
ఆగో భర్తని భావించుకొని రంభాసురుని ఎంబడి పోతుంటే ఒక గడియాయ రెండు గడియలాయే, మరి పాపమున్నదాగది ఫలమున్నదాగది కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది.
ఆ ఆ ఆ
గేదె గర్భము దాల్చి ఆ రంభాసురునితోటి అడవి లోపల వస్తున్నది. నర్రా జంగలి కోరడివి మారి పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరగల్ల పెద్ద పుల్లు కోట్లాడుతున్నాయి. ఆ పాతాల్లోక పట్టణము లోపల నేను భర్తని భావించుకున్నా, నన్ను భార్య అని ఏలుకుంటానన్నాడు. ఇద్దరాలు మొగలోలే వాళ్ళు కేలి విలాసంగా ఆనందపడుకుంటా రంభాసురుడు ముందు పోతున్నాడు. ఆగో అటువంటి ఏనాటికైనా వెనక మరలా ఆగో అటువంటి మైసమోనంగా గేదె మాత్రమైనా ఆగో మైషం అటువంటి ఏనాడు బయలెళ్ళిపోతున్నదో, మైసి ఏనాడు వెళ్ళిపోతున్నదో వాళ్ళిద్దరాలు మొగలోలే ఆగో ఆనందపడుకుంటే ఎట్లా వస్తున్నారు ఓ పెద్దలారా,
ఇద్దరాలు మొగలు ఆనందపడుకుంటారు.
ఎట్లా వస్తున్నారు? అడు దిక్కు బండ్ల బాట, ఇటు దిక్కు బండ్ల బాట, నడనవ సెరుకు తోట, బావయ్యో బావయ్యో సెరుకన్న కొరికి పోవే బావయ్యో, బాటల్ల మాటలాడే బావయ్యో.
దిక్కుబల్ల బాట దిక్కుబల్ల బాట నడమ జరుగు తోట బావయ్యో బావయ్యో తిరగన్న కొరికి పోవే బావయ్యో మాటల్ల మాటలాడే బావయ్యో.
ఏయ్ ఏయ్ ఏయ్, అడు దిక్కు బండ్ల బాట, ఇటు దిక్కు బండ్ల బాట, నడనవ సెరుకు తోట, బావయ్యో బావయ్యో సెరుకన్న కొరికి పోవే బావయ్యో, బాటల్ల మాటలాడే
బావయ్యో.
దిక్కుబల్ల బాట దిక్కుబల్ల బాట నడమ జరుగు తోట బావయ్యో బావయ్యో తిరగన్న కొరికి పోవే బావయ్యో మాటల్ల మాటలాడే బావయ్యో.
అడు దిక్కు పుల్ల ఎద్దు, ఇడు దిక్కు పయ్య ఎద్దు, గచ్చల్ల బండి కట్టి గట్లన్న దాటుతుంటే బావయ్యో బావయ్యో నడుకుమానే బావయ్యో, ఒళ్ళంతా బావయ్యో.
బండి కట్టి ఉంటే బావయ్యో, అంత తల్లు అనే బావయ్యో.
దిక్కుబల్ల ఎద్దు ఇటు దిక్కుబయ్య ఎద్దు గజ్జల్ల బండి కట్టి గజ్జల్ల దాటుతుంటే బావయ్యో బావయ్యో నడుముల కలుకువాడే బావయ్యో ఒళ్ళంత జల్లువాడే బావయ్యో.
అడు దిక్కు పుల్ల ఎద్దు, ఇడు దిక్కు పయ్య ఎద్దు, గజల్ల బండి కట్టి గట్లన్న దాటుతుంటే బావయ్యో బావయ్యో నడుముల కరుకుమానే బావయ్యో, ఒళ్ళంతా జల్లు అనే బావయ్యో.
దిక్కుబల్ల ఎద్దు ఇటు దిక్కుబయ్య ఎద్దు గజ్జల్ల బండి కట్టి గజ్జల్ల దాటుతుంటే బావయ్యో బావయ్యో నడుముల కలుకువాడే బావయ్యో ఒళ్ళంత జల్లువాడే బావయ్యో.
అటు వల్ల తోటలోన నిజమల్ల తోటలోన పరపుల్లు వరిసి బావయ్యో బావయ్యో పక్కాకు వచ్చి పోవే బావయ్యో నా బావయ్యో.
పట్ట మంచమేసినాను వరిసినాను, నా ప్రేమ తీర్చిపోవే బావయ్యో.
మల్లె తోటలోన మల్లె తోటలోన పడి మంచం వేసినాను, పరుగుల్లో వచ్చినాను, బావయ్యో బావయ్యో కాకు వచ్చి పోవే బావయ్యో, నా ప్రేమ తీర్చిపోవే బావయ్యో.
ఇద్దరాము కూడినాము, ఇద్దరాము కలిసినాము, అమరంగ కట్టినాము బావయ్యో బావయ్యో అమరంగ మన ప్రేమ తీరలేదే బావయ్యో.
ఆగలేదే బావయ్యో, నా
రాము గూడినాము, ఇది రాము గట్టినాము, అమరంగం కట్టినాము, బావయ్యో బావయ్యో అమరంగం బాగలేదే బావయ్యో, నా ప్రేమ తీరలేదే బావయ్యో.
ఇద్దరాము కూడినాము, ఇద్దరాము కలిసినాము, అమరంగం కట్టినాము బావయ్యో బావయ్యో అమరంగ కాగలేదే బావయ్యో మన ప్రేమ
నా ప్రేమ తీరలేదే బావయ్యో.
రాము గూడినాము, ఇది రాము కట్టినాము, అమరంగం కట్టినాము, బావయ్యో బావయ్యో అమరంగం ఆగలేదే బావయ్యో, నా ప్రేమ తీరలేదే బావయ్యో.
ఆగో ఇద్దరాలు మొగలోలే రంభాసురుడు ముందు పోతున్నాడు, వెనక మరలా ఆగో ఏనాడు ఆ బర్రె ఏనాడు వస్తున్నదో రాను రాను అడవి లోపల రావంగా పాతాళలోక పట్నం ఎప్పుడు వస్తున్నారు.
ఆ ఆ ఆ ఏ
వీళ్ళిద్దరు ఆలు మొగలు పోతుంటే అదే అడవి లోపల ఓరి ఎవ్వడు కూడా రో కళ్ళ చూసేనా.
ఆ ఏ ఎవరు కూడా లోకన్నా చూసేనా,
ఎవ్వరు కూడా రా కన్నుల చూసేనా.
ఎవరు కూడా లోకన్నా చూసేనా?
అడవి లోపల ఉన్నది ఒక మద వచ్చిన ఎనువోతంటే దున్నపోతు, మద వచ్చిన ఎనువోతంటే దున్నపోతు. అరెరరెరరెరరెరరే, గీ మహిషి అంటే బర్రెగా రాక్షసితోని పోతున్నది ఎందుకు? నేను పోవాలి, దానితోటి సయ్యాటలాడాలి, సంబరపడాలి, సంతోషపడాలి అని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా నేను గేదెకు అడ్డము తిరిగి దానితోటి సంబరపడతానా అని వచ్చే వచ్చే పండుగ రాజన్న, ఏమి పండుగ వచ్చనో రాజన్న, ఏమి పండుగ వచ్చనో రాజన్న. ఓ ఓ ఓ ఓ వచ్చే పోయే రాజన్న, రత్న మెడ ఒకటి రాజన్న, రత్న మెడ ఒకటి రాజన్న. రాజన్న రాను లేకపోయనో రాజన్న, పోను లేకపోయనో రాజన్న. సంబరపడుకుంటా సంతోషపడుకుంటా మహిషి అంటే గేదె ముందడికి ఏరవచ్చి
ఓరి వెనక మరలా రో వస్తనే ఉన్నది,
ఎనక మర్రారో వస్తే ఉన్నది,
ఎర్ర కూడా రో కండలు చూసేనా.
ఏదో కూడా కన్నులైనా.
ముందర మైసాసురుడు పోతుండి వెనక మరల ఒక దున్న పోతు వస్తుంటే భగవంత ఏమి అయ్యాలే.
బకాసురుడు పోతాడు.
రంభకాసురుడు ఉన్నాడు. ఏనాటికైనా నా వెనక ఒక దున్నపోతు మీద మట్టి పోయి నా ఎంబడి పడ్డది. నేనేమి చేతి ఎందు పోదు ఓ దేవుడా,
ఇడిచిపెట్టా, నేను ఇడిచిపెట్టా.
ఏమి చేతి ఎందు పోదు ఓ దేవుడా, ఇక నేనేమి చెయ్యాలే,
ఏం చేతి ఎందువల్ల ఓ దేవుడా, నేనేం చెయ్యాలే నారాయణ,
నేనేమి చెయ్యాలే ఓ దేవుడా.
నేనేం చెయ్యాలే ఓ దేవుడా.
ఇక నేను బతకలేను, నీ వీణ మన్నవాడ నీకే ప్రాణం చేసిన
లేదు, నేను ఇడిచిపెట్టోని కాదు.
నీకు దండం పెడతా, అటువంటి నన్ను వదిలిపెట్టు. నాకు ఒక లగ్గమైనట్టు నాకు ఒక భర్తోలే ఉన్నాడు రంభాసూరుడు. నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనా, ఇక నన్ను వదిలిపెట్టు ఓ నాయనా,
నీకు దండ వల్ల పెడుతున్నాయ్యా ఓ నాయనా, నువ్వు నన్ను వదిలిపెట్టు ఓ నాయనా.
నన్ను వదిలిపెట్టు. నాకు అటువంటి నీకు నాకు గలవది, నేను వట్టి మనిషిని కాదు నాయనా.
ఏ నమ్మలేను నమ్మాలేనే తందాన తానా, నమ్మలేను
నమ్మలేను నమ్మలేనే తందానా,
ఈ దున్నపోతు విన మట్టి పోయ్యా.
నమ్మాలేను తందాన తానా, నిన్ను నేను నమ్మాలేనే తందాన తానా.
నమ్మలేను నమ్మలేనే తందానా, నమ్మలేనే తందానా.
ఏడు వాళ్ళ ఎవ్వరం పొంగి నువ్వు ఎంట పడిపోతున్నావు.
నాకు భర్త ఉన్నాడు రంభాసూరుడు.
నీ భర్త గారు నిన్ను బలాత్కారం చేసైనా నిన్ను అనుభవించకపోతే నా పేరు ఎనువోతునే కాదు. రావు రావు చిన్నదానా ఓ బామా,
రావు రావు చిన్నదానా ఓ బావా,
రావమ్మ చిన్నదానా ఓ బామా,
రావమ్మ చిన్నదానా ఓ బావా,
ముద్దు ఒక్కటి ఇయ్యరాదే ఓ బామా, నా మురి పంపు తీర్చవమ్మా ఓ బామా.
ముద్దు ఒక్కటి ఇయ్యరాదే ఓ బావా, నా మురిపమ్మ తీర్చవమ్మా ఓ బావా,
నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనా,
దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనా,
నన్ను వదిలిపెట్టలేవా ఓ నాయనా.
నువ్వు నన్ను వదిలిపెట్టలేవా ఓ నాయనా.
వదిలిపెట్టా.
నీకు దండం పెడతా, నీ బంధ వాంఛ నీ తోటి గులాము తండ్రి. నాకు లగ్గమైంది, ఒక్కనక భర్త ఉన్నట్టు ఒక్క రంభాసూరుడు ఉన్నాడు. నేను ఒక్క వట్టి మనిషిని గాను రెండు జీవనాల మనిషిని ఉన్న నాయనా, నన్ను వదిలిపెట్టు. ఆగో అటువంటి నీకు నాకు గలవది, వెళ్ళిపో వెళ్ళిపోమ్మని. ఏమి అయ్యన్నా నీ ఒక్క అటువంటి ఏనాడు ఒక్క గేదె ఏనాడు ఉరుకుతున్నదో గేదె ఎంబడి ఎనబోతు ఓరి ఎనబోతురో వత్తనే ఉన్నది, చేలు ఎనబోతురో వత్తనే ఉన్నది.
అయ్యో రామ రఘురామ, అయ్యో రామ రఘురామ రామ, రామ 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 రామ
ఓరి ఎంత కొంత దూరమురా ఎనబోతు వస్త ఉన్నది, ఎందాక పోతావమ్మా, నిన్ను నేను ఓనియను, నా మనసులోన పడ్డావని. ఓరి ఎర్ర మాదేవో ఎలక్మ రాజా, ఓరి గేదె ముందట ఉరుకుతా ఉన్నది, ఓరి వెనక మరలా రో ఎనబోతైతేరా, ఓరి ఎనబోతల్లా రో వత్తనే ఉన్నది.
రామ గేద ముందాట ఉరుకుతా ఉన్నది, వెనుక మర్రారో ఎనవదైతేరా ఎనవదల్లారో వస్తా ఉన్నది,
ఇక మైసాసురుడు పోతనే ఉన్నాడు.
రంభాసురుడు వస్తూ ఉన్నాడు.
రంభాసూరుడు
రంభాసురుడు అనగానేమి ఏనాడు వెళ్ళిపోతున్నాడు. రంభాసురుని వేడికి వెళ్ళిపోయినా బాధ చెప్పుకుంటారా అని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఒక్క అటువంటి గేదె కల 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 కన్నీరు వలుపుకుంటా నేను ఏమి చేతి ఎందుకు ఓ దేవుడా,
దేవుడా
నేను చేయవాలే నారాయణ,
నేనేం చేయవాలే నారాయణ.
నేనందు పోదునానే ఓ దేవుడా,
నేనెందుకు నానే ఓ దేవుడా.
ఎనబోతు విన మట్టి పోయ్య ఎనబోతు నా ఎంబడి పడి నన్ను వదిలిపెట్టేటట్టు లేదు.
వదిలిపెట్టా, ఏ పని పెట్టేటోని కాదు.
నేనేమి అయ్యన్నని కలకల కలకల కన్నీరు తీసుకుంటా. నిండు గర్భవతి, 5 మాసాల గర్భవతి పోయి ఒక 6 మాసాల గర్భవతి అవుతున్నది. 6 మాసాల గర్భవతి ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే ఒక్క ఆడవంటి గేదె అనగనేమి నా భర్తకు నా బాధ చెప్పుకుంటా, నా కష్టం చెప్పుకుంటానని రంభాసురుని వేటికి వస్తున్నది.
రంభసూర్యుని బయటికి వస్తున్నది.
నాదా ఓ నాదా,
నా ప్రాణనాథ ఓ నాదా,
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా, నేను ఏమని చెప్పుకుందు ఓ నాదా, నాదా నేనేడ వదినయ్యా ఓ నాదా, వాడు పాపకారి ముండ కొడుకు ఓ నాదా, వాడు పట్టుకారి ముండ కొడుకు ఓ నాదా, నా ఎంబడి పడతా ఉండు ఓ నాదా, నన్ను పాపంబు అయ్యవాని ఓ నాదా, నన్ను బట్టి బాధ పెట్టబట్టే ఓ నాదా,
ఇక ఏమయ్య ప్రాణనాథ ఓ నాదా, నేను ఏమని చెప్పుకుందో ఓ నాదా, ఇక నేను ఓ నాదా, ఇక బాబగారి ముండ కొడుకు ఓ నాదా, ఇక పట్టుగారి ముండ కొడుకు ఓ నాదా, నా ఎంబడి పడతా ఉండు ఓ నాదా, ఇక బాబు అయ్యవాని ఓ నాదా, ఇక బట్టి బాధ పట్టే పట్టే ఓ నాదా.
ఓ నాద ఇంటి వేనాద ఒక రంభాసూరుడా పాపకారి ఒక ఎనబోతు వినమట్టి వయ్య నా ఎంబడి పడి వస్తున్నది, నన్ను అంగభంగ పరిస్థట్టు ఉన్నది, నన్ను గడిగినేమి పాప పాపకారి ఒక ఎనబోతు నా పతి వద్దరు భిన్నమయ్యొచ్చి నా ప్రాణం తీస్తట్టు ఉన్నది, ఇక నన్నుగా పడవయ్యా ఓ నాదా,
ఎవడే నన్నాపేది?
ఇక నన్నుగా పాడవయ్యా ఓ నాదా,
నువ్వు భర్తవు నేను భార్యను అని అడవి లోపల నువ్వు నాకు కలిసినవు నాదా, నువ్వు ఏ విధంగా ఎల్లి వచ్చి ఓ నాదా,
నువ్వు ఏ విధంగా వెళ్ళి వచ్చి ఓ నాదా.
ఓ నాయనా.
ఆగో అడవంటి మైసం అంటే ఆ గేదె రంభకాసురుని ఎంబడిపడి నాదా నన్ను ఏడికెళ్ళ ఒక్క కారు దున్నపోతున్నా ఎంబడి
వాడు పాపాత్ముడు వాని మట్టి పోయ్యా.
ఇడువనే నిన్నిడువనే.
వెల్లిస్తుంది అన్నవోలే రాక్షసుడు గడగడ గడగడ గాత పెట్టింది. మొగోనికి అవ్వన్న కోపం రాదు, అక్కన్న కోపం రాదు, చెల్లన్న కోపం కాదు, పెళ్ళమంటేనే పెద్ద కోపం. ఒరే దుర్మార్గుడా, అడ్డమస్తావురల్లా మిడికే,
ఒరేయ్ ఓ సిడికే,
నిన్ను చీల్చి చెండాలతోటి నీ యొక్క నిన్ను పలుగ చీరకపోతే నా పేరు రంభకాసురుడు కాదా అని రే దున్నపోతా నిన్నిప్పుడు వలగ చీర్తనా అని ఆగొటవంటి రంభకాసురుడు మదమచ్చిన దున్నపోతును కండ చూసి నిన్ను చంపకపోతే నేనెక్కడ ఇడిచి పెడతానా అని రమ్ము రమ్ము బాలుడా ఇమ్మతిలా వేగమే రమ్ము రమ్ము బాలుడా
ఏయ్
రమ్ము రమ్ము దున్నపోత ఇమ్మతిలా వేగమే రమ్ము రమ్ము దున్నపోత. ఏ రమ్ము అంట ఉన్నాడు, రమ్ము దుమ్ముతున్నాడే, రమ్ము అంట ఉన్నాడు.
రొమ్ము అంట ఉన్నాడు, రొమ్ము దొమ్ముతున్నాడే, రొమ్ము అంట ఉన్నాడు.
ఏ ధిక్కరించి వచ్చినవు దక్కిపోయేవాడవా, ధిక్కరించి వచ్చినవు.
ధిక్కరించి వచ్చదవు తగ్గిపోయేవాడవా, ధిక్కరించి వచ్చదవు, ధిక్కరించి వచ్చదవు తగ్గిపోయేవాడవా, ధిక్కరించి వచ్చదవు.
ఏయ్ రమ్ము రమ్ము రక్కసి ఇమ్మైరో వేగమే రమ్ము రమ్ము రక్కసి
రమ్ము రమ్ము రక్కసి రమ్ము రమ్ము రక్కసి
నేను రాక్షసుణ్ణి.
రమ్ము రమ్ము రక్కసుడా ఇమ్మైరో వేగమే రమ్ము రమ్ము రక్కసుడా.
రమ్ము రమ్ము రమ్ము
నన్ను ఎవ్వడానుకున్నవు
రమ్ము.
ఏయ్
ఏమనుకున్నవు ఎవడానుకున్నవు?
ఎవడానుకున్నావు, ఏమనుకున్నావు, ఎవడానుకున్నావు?
పారిపోక నిలవరా నీ పక్క నిలగదొక్కదా పారిపోక నిలవరా.
పారిపోక నిలవరా.
పారిపోక నిలవరా నీ పక్కన నిలవరా, పారిపోక నిలవరా,
ఏ జారిపోక నిలవరా నీ చప్పరిగదొక్కదా జారిపోక నిలవరా.
జారిపోక నిలవరా నీ తప్పని నిలవరా, జారిపోక నిలవరా.
గడగడ గడగడ గాథలు పెడతండ్రు ఆ యొక్క రంభకాసూరుడుకున్ను మదమచ్చిన ఎడబోతుకు ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, 7 గడియలైతుంది, 7 రోజులైతుంది.
వచ్చింది
ఈ కాలాన గడియలు అన్నారు, ఎన్నికడి కాలాన రోజులు 7 రోజులైతుంది. వాడు కొడితే వీడు చావడు, వీడు కొడితే వాడు చావడాయే. మదమచ్చిన ఎడబోతు రంభకాసురుని మీది మీదికి ఎప్పుడు వస్తున్నదో కొమ్ములతోటి ఉన్న మదమచ్చిన రోతు అటువంటి రంభకాసురుని
శూలం లాంటి వారి పదునైన
వాని ఎదలోన నాటబట్టే ఓ దేవుడో.
అంతదండి ఎనబోతు నారాయణ. శూలం లాంటి పదునైన కొమ్ములతోటి నీ ప్రాణము తీయకపోతే నా పేరు ఎనబోతునే కాదు అని ఎదలోన అంటే ఎనబోతు ఎదలోన పడిచినది ఎనబోతు.
కొమ్ములతోటి ఉమ్మెటల్ల కల్లా రంభకాసురుని ఎదవల కొట్టుకొని పేగులు బయటికి వస్తాడయాట. విల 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 కొట్టుకొని అరరరరరరర అనుకుంటా రాక్షసుడు రంభకాసురుడు ఎదబోతు కొమ్ములతోటి ఎప్పుడు ముమ్మెటల్ల కల్లా కార్యాలు వలగ ఈరి పేగులు బయటికొచ్చి మెడకేసుకొని కొమ్ములతోటి కుమ్మెటల్లకు ఎదబలిగి రంభకాసురుడన రాక్షసి ఒరుగు ఒరుగు అంటే అరరరరరరరరరర అనుకుంటా పాత లోకపట్నం లోపల ఒరుగుతున్నదయ్యా.